అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. అమ్మవారిని ఆ శివయ్యని ఒకసారి తలుచుకున్నాం కదా. నేను పాడిన పాట ఎలా ఉంది ఏంటి అని కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు అంత పాటలు రాకపోయినా నా ఇష్టంతో, అమ్మవారి మీద ఇష్టంతో పాడాను నేర్చుకొని. బాగుంటే కామెంట్ సెక్షన్లో బాగుందని చెప్పండి, లేదా ఇగ్నోర్ చేసేసేయండి బాగోపోయినా. ఇక నెక్స్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా లేట్ అయింది ఈరోజు అంతా, పూజ లేట్ అయింది. గనికి స్కూల్కి కూడా పోలేదు, గని హెల్త్ ప్రాబ్లం అయ్యి, అందుకే కొంచెం అంతా లేట్ లేసాము, లేట్ లేట్ అయిపోయింది. కొంచెం హెల్త్ ప్రాబ్లం అయ్యి స్కూల్కి వెళ్ళలేదన్నమాట, అందుకే లేట్ అయింది. బ్రేక్ఫాస్ట్లో చపాతీ చేసాను. ఆల్రెడీ నేను షూట్ చేశాను కదా చపాతీ వీడియో, అందుకే ఇంకా షూట్ చేయలేదు ఈరోజు. చూస్తూ ఉండండి, అవసరమైన చోట మీకు వాయిస్ ఓవర్ ఇస్తాను.
ఇక్కడ బచ్చల కూర పప్పు కోసం ఆల్రెడీ కందిపప్పు నానబెట్టేసాను. నానబెట్టి వాటర్ పోసి అందులో కొంచెం పసుపు వేసేసాను. ఇక బచ్చల కూర అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కారం, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టాను. ఆల్రెడీ రైస్ కూడా కుక్ అయిపోయింది. ఈ 3 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. ఈ విజిల్స్ వచ్చేలోపు నేను గిన్నెలు సర్దుదామని గిన్నెలు సర్దుతున్నాను ఇక్కడ. 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. 3కే ఉడుకుతుందిలే కానీ నేను 4 రానిచ్చారు, ఇంకా ఇంకా మెత్తగా అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇక పప్పు చేస్తున్నాను కదా, చిప్స్ వేయిస్తున్నాను. నాకైతే అప్పడాలు ఇష్టం, కానీ గనీకి ఇవే ఇష్టం. అప్పడాలు కూడా తింటారులే కానీ ఎక్కువ ఇవే తెచ్చుకుంటాడు. వాళ్ళ డాడీని ఇవే తీసుకురమ్మని చెప్తాడనమాట. ఇక నెక్స్ట్ మినప్పప్పు అలాగే ఇవి ఊదలు అనమాట.
సాయంత్రం గ్రైండ్ చేయాలంటే ఇప్పుడే నానబెట్టాలి కదా, అప్పటికే 12:30 దాటిందనమాట. ఇంకా పప్పు నానాలి కదా అని నానబెడుతున్నాను. నానబెట్టేసి పక్కన పెట్టాను. ఈ సిప్స్ వేయించిన ఈ నూనె ఏమో ఒక బాక్స్లోకి, అంటే ఒక డబ్బాలోకి పోస్తున్నాను అనమాట, వేరే దాంట్లోకి. అది కొంచెం వేడి మీదే ఉంది నూనె, అది పక్కన పెట్టి అదే కాలాయిలో తాలింపు పెట్టాలి. ఇప్పుడు చూడండి, చక్కగా మెత్తగా పప్పు ఉడికిపోయింది. ఇక నెక్స్ట్ పోపు పెట్టుకోవటమే. ఏం లేదు, మనం నార్మల్గా పోపు పెట్టుకుంటాం కదా, తాలింపు గింజలు వేసేసి సిప్స్ వేపిన కళాయిలోనే పోపు పెడుతున్నాను. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ వేసేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిరపకాయలు కూడా వేసి, ఎండుమిరపకాయలు ఎక్కువ వేస్తాను నేను, బాగుంటాయి అన్నమాట పప్పులోకి. అలాగే వెల్లుల్లిపాయ ఒకటి దంచేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ కలర్ రావాలి. బాగా ఎర్రగా ఎగితేనే పప్పుకి టేస్ట్ వస్తుంది. అలా పచ్చి పచ్చిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత వేస్తే రాదు, ఆ కమ్మదనం అనేది రాదనమాట. ఆ ఉల్లిపాయలో గోల్డెన్ కలర్ రావాలి, అలా వస్తేనే బాగుంటుంది. తర్వాత కరివేపాకు కూడా వేసా. మీరు ఉల్లిపాయలు అయిపోయినా పర్లేదు, కానీ వేసారంటే గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడే టేస్ట్ కమ్మదనం బాగుంటుంది ఆ పప్పు. ఇంకంతే, పోపు రెడీ అయిపోయింది. పప్పులోకి వేసేస్తున్నా. అలాగే ఇంకొంచెం పప్పు వేసి ఈ కళాయిలోకి అది కూడా తిప్పేసి వేసాను. బాగుంటుంది బచ్చల కూర పప్పు. ఇందులో కొంచెం చింతపండు కూడా వేసాను నేను. ఒక్కొక్కసారి వేస్తా, ఒక్కో టమాటా వేసాను అనుకోండి చింతపండు వేయను. ఈరోజు టమాటా వేయలేదు, అందుకే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసా. అంతేనండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.